ఖమ్మం జిల్లాలో ఫిట్నెస్ లేని స్కూల్ బస్సుల వల్ల ఏదైనా అనుకుని ప్రమాదం జరిగితే జిల్లా రవాణా అధికారులు బాధ్యత వహిస్తారా లేక ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం బాధ్యత వహిస్తుందా అని ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శులు వెంకటేశ్ రాకేష్ ఆఫ్రిన్ సిద్దికి అధికారిపై ఆవేదన వ్యక్తం చేశారు ఖమ్మం నగరంలో బైపాస్ రోడ్ లో జరిగిన కాకతీయ టెక్నో స్కూల్ బస్ ప్రమాదంపై పీడీఎస్యూ పీవైఎల్ విద్యార్థి సంఘాలు ఖమ్మం జిల్లా రవాణా శాఖ కార్యాలయం మీదట నిరసనకు దిగారు ఫిట్నెస్ ట్యాక్స్ చెల్లించిన బస్సుల్ని రవాణా శాఖ కనీసం తనిఖీ చేయకుండా రోడ్డుపై తిరగడానికి పర్మిషన్లు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు ఇదే అంశంపై రవాణా శాఖ అధికారిని కలిసి వినతి పత్రం ఇద్దామని వస్తే దాదాపు రెండు గంటలు గడుస్తున్నా లోపలికి రానివ్వడం లేదంటూ విద్యార్థి సంఘాల నాయకులు ఖమ్మం జిల్లా రవాణా శాఖ కార్యాలయం ముందు బయటాయించి నిరసన తెలిపారు ఈ రోజు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు స్కూల్ బస్సుల పేరుతోటి విచ్చలవిడిగా అటు విద్యార్థున్న ఉన్న తల్లిదండ్రులని అదేవిధంగా అది జిల్లా అధిక యంత్రాంగాన్ని మొత్తం కూడా మభ్య పెడుతూ ఫిట్ ఆర్టీఓ రూల్స్ బ్రేక్ చేస్తూ మరి నడుపుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది దానికి దానికి నిదర్శనమైన నిన్న కాకితీయ స్కూల్ బస్సు యాక్సిడెంట్ అయింది దాంట్లో ముప్పై మంది విద్యార్థులు ఉంటే సుమారు నలుగురికి విద్యార్థులకి తీవ్ర గాయాలనే పరిస్థితి ఉంది దీనిపై ఆర్టీఓ గారు కనీసం స్పందించి అక్కడికి వెళ్ళి విజిట్ చేసిన పరిస్థితి కనిపించట్లేదు ఇదేంటని చెప్పేసి పీడిఎస్ఈగా ఖమ్మం జిల్లాలో ఇటువంటి విద్యా సంస్థలు నడుస్తున్నారు ప్రైవేట్ స్కూల్ బస్సులు ఇట్లా నడుస్తున్నాయి పర్మిషన్స్ లేవు ఫిట్నెస్ లేదు నేను జరిగినటువంటి యాక్సిడెంట్ కారణం ఫిట్నెస్ లేకపోవడమే అని చెప్పేసి పీడిఎస్ఈగా పీవీఐ తెలియజేయడానికి ఇక్కడ అధికారి దగ్గరికి వస్తే కనీసం మేడం గారు స్పందించాలని పరిస్థితి కనిపిస్తుంది గంటలు గంటలు తరబడి నిలబెడుతున్నారు కానీ కనీసం ఈ సమస్య ఏంటో తెలుసుకునే పరిస్థితి లేదు ఇదేంటి మేడం చెప్పేసి అంటే మేము మేము పట్టించుకోమని చెప్పేసి వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది దాన్ని దాన్ని దాని దానికి నిదర్శనం ఈరోజు పీవీలుగా ఇక్కడ డిటీఓ ఆఫీస్లో చాంబర్ లో ధర్నా చేయడం జరుగుతూ ఉంది తక్షణం జిల్లా కలెక్టర్ గౌతమ్ సార్ అదేవిధంగా రాష్ట్ర మంత్రులు కానీ అందరూ స్పందించి ఎవరైతే దీని కార్కులు అయితే ఎదురుతున్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని అదేవిధంగా నిర్లక్ష్యం వేస్తున్నటువంటి జిల్లా అధికారులు అయినటువంటి ట్రాన్స్పోర్ట్ అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పీడిఎస్ డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఫిట్నెస్ లేని బస్సులు అయితే వాటిని రద్దు చేసి యజమాన్యంపై క్రిమినల్ కేసులు పెట్టాలని నిన్న యాక్సిడెంట్ అయినటువంటి విద్యార్థులకి మెరుగైన అందించాల్సిన బాధ్యత స్కూల్ యజమాన్యంపై ఉన్నది కాబట్టి ఆ విధమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పిడిఎస్ గారు డిమాండ్ చేస్తున్నాం లేని పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమానికైనా కూడా వినకాడబో అని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం నా పేరు వెంకటేష్ పిడిఎస్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి ఖమ్మం జిల్లాలో నిన్న ప్రైవేట్ స్కూల్ బస్సు యాక్సిడెంట్ అయ్యి చిన్నారులకు గాయం జరిగినా కానీ ఆర్టీఓ అధికారులు స్పందించలేదు ఆర్టీఓ అధికారులకు ప్రగతిశీల యువజన సంఘంగా ప్రగతిశీల ప్రజాస్వామిక విద్యార్థి సంఘం పీడిఎస్ ఈరోజు ఆర్టీఓ అధికారిని కలవడానికి వస్తే ఆర్టీ అధికారి గారు చాలా నిర్లక్ష్యంగా వివరించారు మా సంఘాల నాయకులు గిడ దగ్గర పిలిచి మాట్లాడిన పరిస్థితి లేదు తెలంగాణ మన ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అనేక ప్రైవేట్ స్కూల్స్ బస్సులు పర్మిట్ సరిగ్గా లేక అవి స్ట్రాంగ్గా లేక అనేక మంది విద్యార్థుల జీవితాలతో జీవితాలతో ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ యాజమాన్యం బస్సులను ఫిట్నెస్ లేని బస్సులను రోడ్లెక్కియడం వల్ల అనేక మంది చిన్నారుల జీవితాలతో చలగాటవాడుతున్న పరిస్థితి ఉంది తక్షణమే జిల్లా అధికారులు స్పందించి ఏదైతే ఫిట్నెస్ లేని బస్సులను తొలగించాలని ప్రైవేట్ స్కూల్ పై చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు మీ విద్యార్థుల సంఘాల సంఘాలలో ఈ ధర్నా చేయబెట్టాము లేని ఏడాది ఈ ప్రభుత్వం స్పందించని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం